హాయ్ అండి, నా పేరు ప్రేమ్, Bharat Tulasi యూట్యూబ్ ఛానల్. నా 2-3 వీడియోలు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను వీడియో ఎలా ఉంటుందో చూపిస్తా. ఇప్పుడు మనం తిరుపతిలో ఉన్న కపిల తీర్థం కాడ ఉన్నాం. నేను దర్శనం చేసుకున్నా, మీకు దర్శనం చేపిస్తా రండి. బోర్డులు ఉన్నాయి చూడండి, స్క్రీన్ షాట్ తీసి చదువుకోండి మీరు, మీకు క్లియర్గా కనబడుతుంది. ఈడ కూడా పేరున్నది, మీరు చదువుకోండి. ముందల చూడండి వాటర్ ఫాల్ ఉంది, చాలా అద్భుతంగా ఉంది. మీకు రండి దగ్గరికి వెళ్ళి, ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తా, అద్భుతంగా ఉంటుంది రండి. ఇక్కడ గార్డెన్ కూడా ఉన్నది చూడండి, గార్డెన్ కూడా అద్భుతంగా ఉంది. ఇటు చూడండి పెద్ద కొండ, ఆ రెండు కొండల మధ్యలో అక్కడికి వెళ్ళి వాటర్ ఫాల్ వస్తుంది. మీకు ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తారండి. ఎంత దూరం వెళ్ళనిస్తారో, ఎంత దూరం వీడియో తీయనిస్తారో నాకు తెలియదు. వెళ్ళినంత దూరం మీకు చూపిస్తాం. ముందర కోతులు కూడా ఉన్నాయి, చూపిస్తారండి. ఇక్కడ బోర్డు ఉన్నది చూడండి, ఇది దేనికి సంబంధించిందో నాకు తెలియట్లేదు, మీరు చదువుకోండి. ఇక్కడ పార్కింగ్ కూడా ఉంది. ముందర చూడండి, శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవాలయం, తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. ఇటు చూడండి, ఇక్కడ కోతులు ఉన్నాయి. ఇవి కోతులు కాదు, కొండ ముచ్చులు. ఇగో ఈ బోర్డు కూడా ఉన్నది చూడండి. ఇగోండి చూడండి, ఇక్కడ ఒక కోనేరు కూడా ఉంది. వాటర్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, చుట్టూరుగా ఉన్నది చెట్లు, కోనేరు. రండి ఇంకా ముందుకు వెళ్దాం. ఇక్కడ ఒక మ్యాప్ కూడా ఉన్నది. ఇక్కడ కళ్యాణ కట్ట కూడా ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవాలయం, ఆలయం.
జంగిల్ బుక్ పార్క్ బాబాయ్, జంగిల్ బుక్ పార్క్ అది బాగుంటుంది. 20 రూపాయలు టికెట్ ఉంది.
ఇది ఒక బోర్డు చూపిస్తున్నా, మీరు మంచిగా స్క్రీన్ షాట్ తీసి మంచిగా చదువుకోండి. తెలుగు ఇంగ్లీష్లో కూడా ఉన్నది చూసుకోండి. ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఇంగ్లీష్, తెలుగు వచ్చిన వాళ్ళు తెలుగు. స్క్రీన్ షాట్ తీసి చదువుకోండి. తిరుమల తిరుపతి దేవస్థానం అడవి శాఖ కపిలేశ్వర గార్డెన్.
తెలుగు హిందీ
తెలుగు తెలుగు. లోపలికి వీడియో ఎంట్రీ లేదు. ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నా. Bharat Tulasi YouTube channel like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా ఇంకా పాత వీడియోలు ఒక 2-3 వీడియోలు చూడండి, మంచి మంచి వీడియోలు ఉంటాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లోపల ఇంకా అద్భుతంగా ఉంటుంది, చూపిద్దాం అనుకున్నా, వెళ్ళట్లేదు. మళ్ళీ కూడా ప్రయత్నిస్తా. లోపల ఒకవేళ తీయనిస్తే తీస్తా. అందరు చెప్పండి గోవిందా గోవిందా. కోతి ఇటొకటి, కింద ఒకటి, పైన ఒకటి. ఇక్కడ ఒక పార్క్ ఉంది, పార్వతి పరమేశ్వర ఆడన్నది చూడండి. మీకు జూమ్ చేసి చూపిస్తా దగ్గరికి. చూడండి, ఈ గార్డెన్ చాలా బాగుంది. ఇదే ఎంట్రన్స్. లోపలికి కెమెరా not allowed అన్నారు, చూద్దాం. గార్డెన్ బాగుంది. మా పిల్లలు అక్కడ తిరుగుతున్నారు, నేను ఇక్కడ వీడియో తీస్తున్నా. లోపలికి ఎలో లేదన్నారు, అందుకే ఇక్కడ అయిపోయినా. లోపలికి వెళ్ళినాక చూద్దాం, ఒకవేళ తీయనిస్తే తీసి మళ్ళీ ఇంకో వీడియో పెడతా, ఇది చూసుకోండి. గోవిందా గోవిందా.